జైన్ ధర్మంతో సమాజంలో శాంతి స్థాపనకు అండగా ఉంటుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, Jain bankers and merchant association Kakinada అధ్యక్షులు రమేష్ సంఘవి, గౌరవ అధ్యక్షులు భవరా లాల్ జైన్ పేర్కొన్నారు.
జైన్ ధర్మం సమాజంలో శాంతి స్థాపనకు అండగా ఉంటుందని పలువురు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, Jain bankers and merchant association Kakinada అధ్యక్షులు రమేష్ సంఘవి, గౌరవ అధ్యక్షులు భవరా లాల్ జైన్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ జైన్ భవన్లో మహావీర్ జయంతిని పురస్కరించుకుని Jain bankers and merchant association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత లార్డ్ మహావీర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. జైన్ మత బోధనలను ప్రచారం చేసిన మహావీరుడి జయంతిని అహింసను జీవన విధానం చేసుకున్న జైన్ సమాజం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగిందన్నారు. ప్రపంచానికి అహింస సందేశాన్ని అందించిన మహోన్నత వ్యక్తి మహావీర్ అని పేర్కొన్నారు.
చాలా సంతోషం. ఈ రోజున ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంలో నేను కూడా పాలు పంచుకోవడం అనేది ఇది చాలా గర్వంగా భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించిన వ్యక్తి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు జన్మించిన వ్యక్తి ఇప్పటికి పూర్తి చేసుకున్నాడు అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో ఈ ప్రపంచంలో మనందరం గర్వపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే అలాంటి వ్యక్తులు ఆ రోజున జన్మించారు కాబట్టి వారిచ్చిన సందేశం కానీ వారిచ్చిన సమాచారం కానీ ఈ దేశంలో ఉన్న ప్రజలకి ఈ రోజున గొప్ప సందేశం ఇచ్చారు. వారేంటి? శాంతి కావాలి. శాంతి ఎక్కడుంటే అక్కడే సౌభాగ్యం ఉంటుంది, అందరూ బాగుంటారు. అదేవిధంగా మహావీర్ జయంతి సందర్భంగా మరి మహావీర్ చెప్పిన మాటలు శాంతి ఉండాలి, అందరూ బాగుండాలి అనేది, హింస ఉండకూడదు ఎక్కడ కూడా అన్నది కోరిన వ్యక్తి. నేను చూశాను మీ ప్రోగ్రామ్స్కి వచ్చినప్పుడు మీ గురువులు వస్తూ ఉంటారు అనేక సందర్భాల్లో. వచ్చినప్పుడు నోటికి గుడ్డ కూడా కట్టుకుంటారు, నోటికి గుడ్డ కూడా కట్టుకుంటారు. ఎందుకు అలా కట్టుకున్నానని మన అమ్మని అది అడిగితే, అంటే చిన్న సూక్ష్మ జీవ జీవులు కూడా చనిపోకూడదు అంటారు ఆయన. ఏది కూడా చనిపోకూడదు, చీమ కూడా చనిపోకూడదు, ఏది కూడా చనిపోకూడదు, మన వల్ల అన్నీ జీవించాలి, మన వల్ల ఎవరికి హాని జరగకూడదు అన్నది గొప్ప వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈరోజు ఇంతవరకు కొద్దో గొప్ప శాంతి ఉందంటే మహావీరు యొక్క గొప్పతనమే ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మహావీర్ లాంటి గొప్ప సందేశం ఇవ్వబట్టే శాంతి అనేది ఉంది ఈ రోజున.
అదేవిధంగా చూస్తాం, ఇప్పుడే విలియమ్స్ గారు మాట్లాడారు. యేసు ప్రభు గారు చెప్పింది కూడా అదే. ఆయన శాంతి కోరారు. ఆయన కూడా అంతే, ఎక్కడ శాంతి ఉంది అక్కడ బాగుంటుందని మొట్టమొదటిగా శాంతి కోరిన వ్యక్తి. అదే మహమ్మద్ ప్రవక్త కూడా అదే కోరారు. మహమ్మద్ ప్రవక్త గారు కూడా ఎక్కడ శాంతి ఉంటే అక్కడ బాగుంటుందని సందేశించిన వ్యక్తులు. వీళ్ళందరూ గొప్ప వ్యక్తులు. ఈరోజు వాళ్ళందరినీ కూడా మనం భావితరాలు గుర్తించడం కోసం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గతంకి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి. ఎలా చేంజెస్ వచ్చినాయంటే, గతం అంతా కూడా ఏదైనా సమావేశం పెడితే పెద్ద ఎత్తున వచ్చేవారు. ఇప్పుడు రావక్కర్లేదు, ఆ గూగుల్లో కొడితే ఆ సందేశం అంతా తెలిసిపోతుంది వాళ్ళకి. సెల్ ఫోన్లో పెట్టుకుని ఇంటి దగ్గర చూసేస్తున్నారు అంతా కూడా. మనకన్నా ఎక్కువ తెలిసిపోతుంది. మనం మాటలు చెప్పే దానికన్నా మొత్తం టైం ఉన్నప్పుడు ఎక్కువ ఆలకించి ఆ సందేశాన్ని వింటున్నారు, సమాచారాన్ని వింటున్నారు. మనకంటే ఎక్కువ బాగా తెలుసుకునే శక్తి వాళ్ళు వచ్చేసింది ఈ రోజున. సమాచారం ఈ గూగుల్ ద్వారా, ఈ సెల్ ఫోన్ ఉండడం వల్ల అన్నీ కూడా తెలుసుకుంటున్నారు. సరే, ఎన్ని తెలుసుకున్నప్పుడు ఏదైనప్పుడు కూడా ఇంకా అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా తప్పులు జరుగుతూనే ఉన్నాయి, తప్పులు చేస్తూనే ఉన్నారు. ఇంకా ఈరోజు చూడండి, ఇక్కడికి విలియమ్స్ గారు వచ్చారు, అన్ని కులాల్ని పిలిచారు. ఇక్కడ సిస్టర్స్ ఓం శాంతి వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. డాక్టర్ ఉమర్ అలీస్ గారు వచ్చారు, అందరిని పిలుస్తుంటారు, అన్ని మతాలను పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి ఒక సందేశం ఇస్తారు. ఇది ఒక మంచి సాంప్రదాయం, ఇది గొప్ప వేదిక చెప్పాలంటే. ఈ వేదిక ద్వారా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, కాకినాడ ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలకే, దేశ ప్రజలకు కూడా, మీరందరూ కూడా మహావీరు లాంటి వ్యక్తుల యొక్క సందేశాన్ని విని మనం శాంతి శాంతి ఎక్కడుంటే సౌభాగ్యం అక్కడ ఉంటుంది, ప్రజలందరూ బాగుంటారనే విషయాన్ని మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్పుడే ఈ సమాజం బాగుంటుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.